అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ చెట్టు ఎర్ర గురిగింజ చెట్టు, ఇగో ఇట్లా ఉంటుంది చూడు, ఎర్ర గురిగింజలు. ఇగో ఈ ఎర్ర గురిగింజ చెట్టు చాలా పవిత్రమైంది. ఇది ఎంత పవిత్రమైందంటే ఇది ఆకర్షణకు, ఆకర్షణ కంటే జనాలు మన మాట వినడం, ఎవరైనా కానీ ఆఫీసులో కానీ మన బయట కానీ శత్రుత్వం ఉండి శత్రువులు కూడా మిత్రులు లెక్క మారాల్సిన చెట్టు అంటే ఎర్ర గురిగింజ చెట్టు. దీని వేరు దీని వేరు తీసుకోవాలి. ఏ రోజు అమావాస్య, ఆదివారం అమావాస్య కానీ శనివారం అమావాస్య కానీ ఎటు పెట్టి అమావాస్య ఉండాలి. అమావాస్య రోజు నిష్ట నియమాలతోటి ఏ ఆహారం తీసుకోకుండా స్నానం చేసుకొని శుద్ధిగా దేవుని దగ్గర మంచి దీపారాధన చేసుకొని ఈ ఎర్ర గురిగింజ చెట్టు మీరు ఎక్కడైతే అడవిలా కొంతమంది ఏంటంటే ఇండ్లలో కూడా పెట్టుకుంటారు, ఈ గురిగింజలు తొట్లలో పెట్టుకుంటే పెరుగుతుంది. కాకపోతే ఇంటి ముంగట పెట్టుకుంటే మొత్తం మీకు చెట్టు లెక్క మంచిగా వాకుతుంది. ఇది చాలా పవిత్రమైంది. ఇది ఇంటి ముంగట ఉన్నా కూడా ఎటువంటి భూత ప్రేత పిశాచాలు ఆశపడి ఎటువంటి గాలి ధూళి కూడా తగలదు. అయితే ఈ ఎర్ర గురిగింజ వల్ల మనకి ఏమి ఉపయోగాలు అంటే చాలా మంది ఆకర్షణ, ఇప్పుడు శత్రువులు శత్రుత్వం ఉంటుంది, ఏడవైనా శత్రుత్వము, ఇక మనకు సర్వజన ఆకర్షణ, ఎక్కడ పోయినా కూడా మన జనాలు మనకు ఆకర్షణ అయిపోవాలి. మనం చెప్పిన మాట అవతల వ్యక్తులు వినాలి. రెండు నిమిషాలు మనం ఈ వేరు దగ్గర పెట్టుకొని ఒక పది మందిలో మనం మాట్లాడినా కూడా అవతల మన దగ్గర ఎదురు సమాధానం చెప్పడు. మనం చూస్తేనే బుగులు పుట్టుడు, ఆకర్షణ అయిపోతుంది అనమాట. ఆ వేరు గురిగింజ ఇగో కాయలు ఇట్లా ఉంటాయి, గురిగింజ వేరు ఇట్లుంటుంది, వేరు తీసుకోవాలి. దా చూపి, ఇంకో ఇట్లా వేరు తీసుకోవాలి. ఇట్లా వేరు తీసుకొని ఇక్కడ మంచిగా శుద్ధి చేసుకోవాలన్నమాట. ఇక్కడ శుద్ధి చేసుకొని బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు పోసి ఒక నిమ్మకాయ కోసి అటు ఇటు పెట్టేసి మనకు ఏం చేసుకోవాలి, ఇంత పసుపు కుంకుమ అన్ని వేసిన తర్వాత బొట్టు పెట్టుకొని అగరబత్తులు పొగ చూపించి ధూపం చూపించి కొబ్బరికాయ కొట్టి మీకు దోచిన స్వీట్ ఐటమ్ కానీ స్వీట్లు కానీ ఒక ఐదు రకాల పండ్లు కానీ నైవేద్యం పెట్టి మంచిగా దండం పెట్టుకొని ఈ వేరుని ఏం చేయాలంటే ఒక నాలుగైదు చెంబుల నీళ్ళు పోయాలి. పోసిన తర్వాత నానిన తర్వాత చుట్టూ తవ్వకుండా చేయితోటి మట్టి తీసి ఏకదం పీకాలి. పీకినప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ కింద పడదు, వేరు కింద పడదు, కింద అనదు, కింద అంటే పనికి రాకుండా అయిపోతుంది. ఇదే వేరుని తీసుకొని ఆ వేరుని మనం ఏం చేయాలి, ఇంటి లోపల అమ్మవారి దగ్గర పోయి మన యొక్క మంచిగా శుద్ధి చేసి జాబదు పచ్చకర్పూరం వేసి అగరబత్తులు మంచిగా దీపారాధన ఏ విధంగా దేవుని చేస్తామో ఆరతి ఇచ్చి ఆ వేరుని మంచిగా దండం పెట్టుకొని ఇంత తాయితల మీకు రాగిది కానీ వెండిది కానీ బంగారుది కానీ చిన్న తాయితలు పెట్టుకున్నట్టయితే సర్వజన ఆకర్షులు అయిపోతారు. సర్వజనం వశీకరణం అయిపోవాల్సింది. వంద మందిలో పంచాయతీ చెప్పినా కూడా నీకు సమాధానం చెప్పాలంటే భయపడతారు. అంత మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. ఇంకా లక్ష్మీ కటాక్షం కలగాలి, ఎప్పుడు మనకు అరకది బరకది ఉండాలి అన్నప్పుడు ఏం చేయాలి, ఈ గురిగింజ వేరుని ఈ గురిగింజలు ఈ గురిగింజలు, ఈ గురిగింజ వేరుని మనం ఒక ఎర్ర బట్టలు తీసుకొని ఒక ఎర్ర బట్టలు తీసుకోవాలి. ఎర్ర బట్ట తీసుకొని అలా ఒక జీడిగింజ, గవ్వ, పదకొండు రూపాయలు, జాబదు, పచ్చకర్పూరము వేసుకొని ఈ వేరుని ఈ గురిగింజలు ఎన్నైనా సరే పిడికడైనా సరే, బయట అయితే ఈ గురిగింజలు ఏమో వేరు దొరుకుడు కష్టం, కానీ బయట అయితేనేమో గురిగింజలు ఐదు రూపాయలు కూడా బాగా దొరుకుతాయి ఇవి. అయితే ఇది ఏం చేసుకోవాలి, ఈ అల్మారి లోపల నేను చెప్పిన ప్రకారం ఎర్ర బట్టలు అయితే కట్టుకున్నట్టయితే మీకు ఎప్పటికీ లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అరకది బరకది ఉండడం, ఎప్పటికీ పది రూపాయలు ఇంట్లో ఉండడము అనేది చేస్తుంది. ఈ లా చాలా లక్ష్మీ కటాక్షమైన గురిగింజ వేరు. ఈ వేరుని తీసుకునే పద్ధతి ఇది. ఇంకో ఇట్లా ఉంటుంది వేరంటే. ఇదిగో ఇవాళ ఏ వారం? సోమవారం కదా, ఇవాళ ఏం తీసుకో. ఇంకా వేరు, ఈ వేరు ఆకర్షణకు, ధనాకర్షణకు, జనాకర్షణకు, వశీకరణానికి, మన ధన ప్రాప్తి, లక్ష్మీ కటాక్షం, మనం వ్యాపారాన్ని కూడా కట్టుకోవచ్చు. ఈ వేరు ఇంటి లోపల ఉన్నా కూడా చాలా మంచిది. మనం తావిధులు కట్టుకున్నట్టయితే మాత్రం సర్వజన ఆకర్షులు అవ్వడం ఖాయం. ఇంకోటి ఏంటంటే నక్షత్రం బట్టి తీసుకోవాలి. ఆదివారం అమావాస్య, శనివారం అమావాస్య, బేస్తారం అమావాస్య, ఏ అమావాస్య అయినా సరే అమావాస్య రోజు తీసుకోవాలి. అమావాస్య రోజు కూడా టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్ ప్రకారమే తీసుకుంటే ఏ చెట్టు అయినా పనికొచ్చేది. ఎప్పుడు పడితే అప్పుడు వీకి జైలు పెట్టుకుంటే నడవది. దాన్ని పద్ధతి ప్రకారంగా తీసుకుంటే దీని ఉపయోగం అనేది మీకే అర్థమవుతుంది రానున్న కాలంలో. ఇది ధనాకర్షణ, లక్ష్మీ కటాక్షము, మన జనాలు ఆకర్షణ అయిపోవడము చాలా వరకు పనిచేస్తుంది. వ్యాపారానికి కూడా మనం కట్టుకున్నట్టు కూడా సర్వజనులు ఆకర్షణ అవుతారు, సర్వజన వశీకరణం ఉంటుంది. వశీకరణానికి అయితే దీన్ని మించిన చెట్టు చాలా ఉన్నాయి చెట్లు, దాని దేని బలం దానికే, మనుషులు తిరిగే చెట్లు ఉంటాయి అన్నమాట. ఇదే గురిగింజ వేరు. ఇప్పుడు చాలా మంది చెంచులు, కొయ్యోళ్ళు వాళ్ళు ఇట్లా సుట్ట చుట్టుకుంటారు చూసారా, మన చేతులకు సుట్ట లెక్క చుట్టుకుంటారు ఆ చెట్లు. ఇగో ఈ గురిగింజ వేర్లు ఉంటాయి, పాతాళ భైరవుడు ఉంటుంది, పాతాళ భైరవుడు, గురిగింజ వేర్లు, ఈ తీగ సంబంధించిన చెట్లు ఏవైతే ఉంటాయో ఇవి ఇవే చుట్టుకుంటారు వాళ్ళు, ఇట్లా చుట్టుకొనే చేస్తారు. అంటే దానివల్ల జనాలు ఆకర్షణ అయిపోవడము, మనం చూస్తూనే భయపడము, అట్లా చాలా విధాలు జరుగుతాయి అన్నమాట. ఇదే గురిగింజ వేరుకున్నంత శక్తివంతమైన ఉపయోగాలన్నీ మీకు చెప్పినా మీరు కరెక్ట్ తీసుకున్నట్టయితే దీని ఉపయోగం ఉంటుంది. ఇదే గురిగింజ వేరు. ఇగో చెట్టు ఇట్లా ఎంత సుట్ట చుట్టుకుంటుంది చూడు, ఇదంతా అదే వెనుక జరగ అట్లా. ఇగో ఇదంతా గురిగింజ వేరు. ఓకేనా? జై శ్రీరామ్, జై హనుమాన్.